సత్య అయితే కిచెన్లోనికి వెళ్ళి కిచెన్లో అలా కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. సత్య అలా కూరగాయలు కట్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ వాళ్ళ తోటికోడలు వంట చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ పని మనిషి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా సత్యమ్మ గారు, మూడు నిద్రలు పూర్తి అవ్వకుండానే మీరు ఇలా వంటగదిలోనికి వచ్చి పనులు చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న సత్య అయితే అస్సలు ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేసి అలానే కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే క్రిష్ వస్తాడు. క్రిష్ వచ్చి వంటగదిలో ఉన్న సత్యని చూసి అలా మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న గ్లాస్ తీసుకొని తనైతే వాటర్ తాగుతూ ఉంటాడు. ఇక క్రిష్ మంచినీళ్ళు తాగుతూ ఉండగా సత్య కూరగాయలు కట్ చేస్తూ ఉంటే తన చెయ్యి అయితే కట్ అయ్యి బ్లడ్ వస్తుంది. అది చూసి సత్య అయితే అమ్మా అబ్బా నొప్పిగా ఉంది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న క్రిష్ అయితే సత్య దగ్గరకు ఫాస్ట్గా వెళ్ళి సత్య ఏమైంది ఇలా చూపించు అని చెప్పి తన చేతిని తీసుకుని క్రిష్ నోట్లో పెట్టుకొని బ్లడ్ రాకుండా ఆపుతాడు. అది చూసి సత్య అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక క్రిష్ అయితే సత్యకి నీకేం కాదు సత్య, నేనున్నాను అని చెప్పి తన బ్లడ్ని అయితే ఆపేస్తూ ఉంటాడు. బయటకు రాకుండా ఆపేస్తాడు. ఇదంతా చూస్తున్న వాళ్ళ వదిన అలాగే పని మనిషి అయితే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికైతే భైరవి వచ్చి ఏంటి ఏం చేస్తున్నారని చెప్పి అంటుంది. ఇక క్రిష్ అయితే సత్య చేతిని తన నోట్లో పెట్టుకోవడం చూసి భైరవి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏందిరా ఏం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే సత్య చేతిని తీసేసి అలా మౌనంగా నిలబడి ఉంటాడు. If you like this video please like, share and subscribe.